Praise the Lord, hallelujah. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుడు ఇంతవరకు మనల్ని కాచి కాపాడి మరొక దినములో ప్రవేశపెట్టినందుకే దేవదేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుందామండి. మరి జనవరి నెలలో అప్పుడే ఏడో రోజులోకి వచ్చేసాము. మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ, సకల ఆశీర్వాదాల కారణభూతుడు మా ప్రియపరలోక తండ్రి, ఇంతవరకు కాచి కాపాడు అందును బట్టి కృతజ్ఞతలు. ఈ రోజు మాతో మాట్లాడే అమూల్యమైన మాటల ద్వారాగా మాతో మాట్లాడి దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి మీరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు ఏం చెప్తుంది కూడా నాకు తెలియదు కదా. మరి మీరు ఎలా ఉన్నారు, మీరు ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు అనేది కింద కామెంట్లో మీ పేరు ఊరు టైప్ చేయండి. అలాగే వీడియో లైక్ చేయండి. అలాగే వాక్యాన్ని ఒకరికి అందించడం ద్వారాగా మనం ఒక మంచి పని చేయగలుగుతాము. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే మాటలను ధ్యానించుకుందామండి. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. యెషయా నలభై ఒకటి పదమూడు. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. హల్లెలూయా. దేవుడు ఎంతో అమూల్యమైన మాట మాట్లాడారు కదండి ఈ వాక్యం ద్వారా గాను. భయపడద్దు అని చెప్తున్నాడండి దేవుడు. ఎవరు భయపడద్దని చెప్తున్నారు? నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, భయపడకు అని ఎవరైనా చెప్తున్నారా? చెప్పడం సులువే కదా. అయితే చెప్పడమే కాదు, మన చుట్టూ ఆయన కేడెముగా ఉంటారండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. మనము ఏదైనా సమస్యలో చిక్కుకున్న ఎన్ని శోధనలు వచ్చినా కూడా భయపడతాం. ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మనకి మొదటిగా టెన్షన్ పడిపోతే భయపడిపోతాం. ఏమవుతుందో, ఏం జరుగుతుందో, ఏం చేయాలో తెలియదు అని కొన్ని కొన్నిసార్లు కంగారు పడుతూ చాలా భయభ్రాంతులంగా మారుతాం. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్నాడు, నీ దేవుడనగు యెహోవానగు నేను. ఎవరంటండి? దేవుడే చెప్తున్నాడు, నీ దేవుడనగు యెహోవానగు నేను భయపడకు. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో ప్రతిరోజు కూడా దేవుడు మీతో చెప్తున్నాడండి, భయపడకు, భయపడకు, భయపడకు అని. అయినా కూడా మనం కొన్ని మానవ శరీరంలో ఉన్నాం కాబట్టి భయపడతాం. కానీ ఆ భయం వచ్చినప్పుడు నీ పక్కన నీ దేవుడైన యెహోవా తోడై ఉన్నాడని ఒక్కసారి ఆలోచించాలండి. నీ దేవుడగు యెహోవా నేనే భయపడకు అని చెప్తున్నాడు. అయితే ఆయన ఏం చేస్తానని చెప్తున్నాడు? నీ కుడి చేతిని పట్టుకుంటానంటున్నాడంట. ఎవరైనా సరే భయంలో ఉన్నప్పుడు నీకు సాయం చేసే వాళ్ళు ఎవరైనా వస్తారండి? సాయం చేసేవారు ఎవరు రారు. నీ వేదన ఏదైనా అవ్వచ్చు, నీ బాధ ఏదైనా అవ్వచ్చు, నువ్వు భయపడితే ఇంకా భయపెట్టాలి, ఇంకా బాధించాలనే ఆలోచించేవారే తప్ప ఏ ఒక్కరైనా ధైర్యం చెప్పేవారు ఉన్నారా? భయపడద్దు, నేనున్నాను కదా, ఎందుకు నీకు భయం అని నీకు ఆసరాగా నిలిచే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నీ చేయి పట్టుకుని ఆయన చెప్తున్నాడు, భయపడద్దు, భయపడద్దు, నేనున్నాను కదా అని చెప్తున్నాడండి. తల్లి తండ్రి అయినా మర్చిపెడతారేమో, మర్చిపోతారేమో, కానీ నేను నిన్ను మరవనన్నాడు. అరచేతుల్లో ఆయన మనల్ని చెక్కుకున్నాడంటండి. ఒక్కసారి ఆలోచించండి, ఇంత అమూల్యమైన మాటలు మన కోసం చెప్తున్నాడు దేవుడు. ఈ క్రొత్త సంవత్సరంలో ఈ ఏడో రోజులో దేవుడు చెప్తున్నాడు, భయపడుతున్నావా ప్రియాత్మి దేవుని బిడ్డలారా? ఇక నుంచి మీరు భయపడకండి, నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. శత్రువు ఎవరైనా సరే ఆ శత్రువుని దేవుడు తన కాళ్ళ క్రింద అనగద్రొక్కుతాడండి. ఒక్కసారి ఆలోచించండి, దేవుడు మనకు తోడై ఉండగా మనకు విరోధి ఎవడు? విరోధి అయిన వాడిని కూడా దేవుడు అనగద్రొక్కేవాడు. నీ చేయి పట్టుకుని దేవుడు చెప్తున్నాడు, భయపడకు. ఇక నుంచి మనము భయపడకుండా ఆయన రెక్కల చాటున దాగి ఉండి ఆయన నిత్య సంతోషంతో నిండుకున్న వారమై ఉందామండి. దేవుడు ఈ కొద్దిపాటి మాటలు మన వినికిల్లో ఫలింప చేయను గాక. ఆమేన్.